ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం బిల్వ నిలయాయ నమః. ఓం జగద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం తొంభై ఏడు, షష్టమ స్కందం, అధ్యాయం ఇరవై ఒకటి. ఏకవీరుడు ఉద్య అడవిలో తిరుగుతుంటే అక్కడ ఒక కన్యకామణి కనిపించింది. ఎంత అందగత్తె ఆవిడ ఏకావళి వృత్తాంతం చెప్తుంది. రా ఈ ఏకవీర మహారాజుకు చెప్తుంది. అక్కడ ప్రకృతి చెప్పుకున్నాం. ఇప్పుడు అధ్యాయం ఇరవై ఒకటి. రాకుమార, ఈ రోజు ఉదయమే లేచి ఏకావళి మా అందరితోనూ కలిసి ఇక్కడికి వచ్చింది. మేము చామరాలు వీస్తూ వెంట వచ్చాము. సాయుధులైన రక్షక భటులు వచ్చారు. అందరూ అల్లంత దూరాన్ని నిలబడితే నేను ఏకావళి కలిసి ఆడుతూ పాడుతూ ఇదిగో ఈ పద్మం దగ్గరికి వచ్చాము. అంతలోకి ఎక్కడి నుండి వచ్చాడో తెలియదు గాని ఒక మహారాక్షసుడు వచ్చాడు. వాడి పేరు కాలకేతుడట. అతడి వెంట చాలామంది దానవులు ఉన్నారు. భీకరాయుధాలతో వచ్చి పడ్డారు. పద్మాలతో క్రీడిస్తున్న ఏకావళిని చూశాడు. వెంటనే నేను మా ఏకావళిని హెచ్చరించాను. రూప యవనాలలో రెండవ రతీదేవిలాగా ఉన్నావు. ఈ దానవుడెవడో క్రూరంగా చూస్తున్నాడు. వీడి కళ్ళల్లో కామం బుసలు కొడుతుంది. ఇక్కడ ఉండటం మనకు క్షేమం కాదు. పద, త్వరగా మన రక్షక భటులను చేరుకుందాం అన్నాను. ఇద్దరం పరుగు తీశాం. ఆ కాలకేతుడు గదను చేతపట్టుకుని మమ్మల్ని వెంబడించాడు. రక్షక భటులనందరినీ తరిమి కొట్టాడు. మదన పీడితుడై ఏకావళి చేయి పట్టుకున్నాడు. భయంతో వణికిపోతూ ఏకావళి దీనంగా రోదించింది. కాపాడండి, కాపాడండి అంటూ అరిచింది. అయినా వాడు పట్టు వదలలేదు. లాక్కుని తీసుకుపోతున్నాడు. నేను వెంటపడ్డాను. మా రాకుమారుని విడిచిపెట్టు, కావాలంటే నన్ను తీసుకుపో అని ప్రార్థించాను. వాడు వినిపించుకోలేదు. చెల్లా చెదురైన రక్షక భటులు మళ్లీ గుమిగూడి వచ్చి వాడిని బెదిరించాడు. భీకర సంగ్రామం జరిగింది. రాక్షసుల చేతుల్లో రక్షక భటులందరూ నిహితులు అయ్యారు. కాలకేతుడు ఏకావళిని తీసుకుని వెళ్ళిపోతున్నాడు. ఎక్కడికి తీసుకుపోతున్నాడో తెలియదు. అయినా నేను వెంటపడ్డాను. నన్ను చూసి ఏకావళి కొంత ధైర్యం తెచ్చుకుంది. అది గమనించి నేను త్వర త్వరగా నాలుగడుగులు వేసి ఏకావళిని కలుసుకున్నాను. నన్ను కౌగులించుకుని బోరుని విలపించింది. అది చూసి కాలకేతుడు మృదువుగా నాతో ఇలా అన్నాడు. కళ్యాణి, మీ రాకుమారుడు ఊరడించు, భయపడవద్దని చెప్పు. అదుగో రథం, దాన్ని అధిరోహించి మా నగరానికి వెడదాం. ఈమె సౌందర్యానికి నేను ముగ్ధున్నయ్యాను. ఈ క్షణం నుంచి నేను ఈ చంచల లోచనకు దాసాను దాసుని. దేవలోక సమానమైన మా లోకంలో అమర సుఖాలు అనుభవిస్తుంది. ధైర్యం చెప్పి ఓదార్చు.
అంటూ రథం చేరుకున్నాడు. నన్ను ఏకావలిని అందులో కూర్చోబెట్టాడు. తాను అధిరోహించాడు. మిగతా రాక్షసులు సర్దుకున్నారు. కాలకేతుడి ముఖం వికసించింది. రథం బయలుదేరింది. వాయువేగ మనోవేగాలతో వాడి నగరం చేరుకుంది. నన్ను ఏకావలిని ఒక తెల్లని సౌధంలో ఉంచి రాక్షసులను కాపలా పెట్టాడు. మరుసటి రోజు ఉదయమే నా దగ్గరకు వచ్చాడు. ఏకావలిని వివాహానికి ఒప్పించమని రహస్యంగా అభ్యర్థించాడు. నేను తిరస్కరించాను. నువ్వే బతిమాలుకొమ్మని చెప్పాను. ఏకావలిని సమీపించాడు. వినయంగా మృదుమధురంగా సంభాషించాడు. సుందరి, నువ్వేదో మంత్రం చేశా వేశావు. నా హృదయాన్ని దోచుకున్నావు. నీ సౌందర్యం అపూర్వం. ఎప్పుడూ ఎక్కడా విన్నది కాదు, కన్నది కాదు. మన్మధుడు మరీ దయాదూరుడై నన్ను హింసిస్తున్నాడు. తాళలేకపోతున్నాను. ఈ దాసుని అనుగ్రహించు. నిన్ను వివాహం చేసుకుంటాను. మహారాజ్ఞిని చేస్తాను. అమర సుఖాలు అందిస్తాను. అంగీకరించు. హే రంభోరు, యవ్వనం బహు చంచలం. త్వర త్వరగా గడిచిపోతుంది. తిరిగి పొందటం దుర్లభం. అందుచేత పతిగా నన్ను అంగీకరించి ఒక్కసారి కౌగిలించుకో. యవ్వనాన్ని సఫలం చేసుకో. దీనంగా బతిమాలుకుంటున్న కాలకేతువుని చురచురా చూసింది ఏకావలి. చెండనాడితే వీడు ఎంతకైనా తెగిస్తాడని భావించింది. మృదువుగానే బదులు పలికింది. కాలకేతు, నేను తండ్రి చాటు బిడ్డను, అస్వం ఆ స్వతంత్రురాలని. నన్ను మా తండ్రి ఒక రాకుమారుడికి ఇచ్చి వివాహం చేయడానికి సంకల్పించాడు. హైవ వంశంలో పుట్టిన రాకుమారుడు అతడు. అతడి గుణగణాలను, శౌర్య పరాక్రమాలను, రూప యవ్వనాలను నేను విన్నాను. మనసు అర్పించాను. కనుక మరొకరిని వరించడం సాధ్యం కాదు. అది ధర్మ విరుద్ధం కూడా. తండ్రి ఎవరికిచ్చి చేయాలనుకుంటున్నాడో అతడినే పతిగా వరించడం కన్యా ధర్మం మీకు తెలియనిదా? ఈ మాటలు కాలకేతుకు రుచించలేదు. అన్యమనస్కతో నాకేమి పని అని విడిచి పెట్టలేదు. పాతాళ గృహంలోకి తీసుకుపోయి బంధించాడు. దాని చుట్టూ లోతైన పరిక ఉంది. రాక్షసులు కోటి నుండి కాపలా కోటి మంది కాపలా ఉన్నారు. ఆ పాతాళ గృహంలో ఏకాకినిగా మా రకం మా రాకుమారి రోదిస్తుంది. రక్షకుడి కోసం ఎదురు చూస్తుంది. ఆమె రాక కోసం ఎదురు చూస్తూ నేను ఇక్కడ ఉన్నాను అని కథ ముగించింది యశోవతి. ఆవిడ పేరు యశోవతి. ఏకవీరుడికి ఆశ్చర్యం కలిగింది. నువ్వు మాత్రం ఎలా తప్పించుకుని రాగలిగావు? చాలా వింతగా ఉందే. అదీకాక హయయుడికి ఏకావలిని ఇవ్వాలని మీ రాజుగారు సంకల్పించారన్నావు. ఈ భూలోకంలో హయయుడనే రాజును నేనొక్కడనే. నాకే ఇవ్వాలని మీ రాజుగారు సంకల్పమా? ఈ సందేహాలు తీర్చు. ఇదే నిజమైతే నేను వెళ్ళి ఆ కాలకేతువును సంహరించి మీ రాకుమారిని విడిపించి తెస్తాను. ఆ చోటు నీకు తెలుసు కనుక చూపిద్దువు గాని. ఇంతకీ ఈ జరిగిన ఉదంతం మీ రాజుగారికి తెలియపరిచావా? తన కూతురుని ఎవడో రాక్షసుడు అపహరించుకుపోయాడని వారికి తెలుసా? తెలిస్తే విడిపించే ప్రయత్నం చేయకుండా కూర్చున్నాడా? అంతటి అసమర్థుడా మీ రాజు?
ఏకావళిని గురించి నువ్వు చెబుతుంటే నా మనసు పరవశిస్తుంది. ఆమె గుణాలు, అతి మానుష సౌందర్యము ఆకర్షిస్తున్నాయి. నన్ను మన్మధుడు లోబర్చుకుంటున్నాడు. ఎప్పుడెప్పుడు చూద్దామా అని కోరికలు ఉరకలు వేస్తున్నాయి. తక్షణం వెళ్లి రాకుమారి చెర విడిపిస్తాను. ఆ దారి నీకు తెలుసు కదా, చెప్పు. ఎలా రాగలిగావో చెబితే అదే దారిన నేను వెళ్ళి ఏకావళిని విడిపించి తెస్తాను అన్నాడు హై హయుడు. హై హయుడైన ఏకవీరుడి మాటలకు సంతోషించింది యశోవతి. అతడి సందేహాలకు సమాధానం చెప్పింది. రాకుమారా, మా ఏకావళి మనసుపడ్డ హై హయ్యుడివి నువ్వే కావటం ఎంత అదృష్టం. ఇక మా రాకుమారి మాకు దొరికినట్టే. నేనెలా తప్పించుకు రాగలిగానో చెబుతాను విను. నిజమే, అది చాలా ఆశ్చర్యకరమైన విషయం. నేను చిన్నప్పటి నుంచి ఒక మహామంత్రాన్ని జపిస్తున్నాను. నా బాల్యంలో ఒక బ్రాహ్మణ సిద్ధుడు బీజాక్షరపూర్వకంగా ఆ మంత్రాన్ని ఉపదేశించాడు. ఆ మంత్రజపంతో చండ విక్రమురాలైన చండికను ఉపాసించాను. ఆమె అనుగ్రహం ఉంటే ఎవరికైనా ఎలాంటి బంధనాలైనా తెగిపోతాయి. భక్తుల పట్ల ఆ తల్లికి అపారమైన దయ. సర్వసాధన సమర్థురాలు. ఈ విశ్వాన్ని సృష్టిస్తుంది, పోషిస్తుంది, కల్పాంతంలో ఉపసంహరిస్తుంది. రక్తాంబరధర రక్తనయన అయిన ఆ జగన్మాతను హృదయంలో రూపు కట్టించుకుని నిరంతర దీక్షతో ఒక నెలపాటు ఆ మహామంత్రాన్ని జపించాను. స్వప్నంలో జగదంబిక సాక్షాత్కరించింది. నన్ను హెచ్చరించింది. పిచ్చిదానా, ఇంకా ఇక్కడే కూర్చున్నావా? వెళ్ళు, వెంటనే బయలుదేరి గంగాతీరం చేరుకో. ఇక్కడికి హై హయాన్వయుడు ఏకవీరుడు వస్తాడు. అతడు మహాపరాక్రమశాలి, సర్వశత్రు విమర్దనుడు. దత్తాత్రేయుడు అతనికి నా మహామంత్రాన్ని ఉపదేశిస్తాడు. అతడు సతతము నన్నే ఉపాసిస్తుంటాడు. సకల భూత ప్రపంచంలోనూ నన్నే దర్శిస్తుంటాడు. అతడు నీ దుఃఖాన్ని తొలగిస్తాడు. కాలకేతు రాక్షసుడిని సంహరించి నీకు రాకుమారి ఏకావళిని రక్షిస్తాడు, చెర విడిపిస్తాడు. అటుపైని ఆమెను అతడికే ఇచ్చి వివాహం జరిపించాలి సుమా. ఆ బాధ్యత నువ్వే వహించాలి, గుర్తుంచుకో అని జగన్మాత నన్ను హెచ్చరించి అదృశ్యమైంది. వెంటనే ఈ స్వప్న వృత్తాంతాన్ని మా రాకుమారికి తెలియజేశాను. ఏకావళి ఎంతగానో సంతోషించింది. మహాదేవి అసత్యం చెప్పక చెప్పదు కదా, నాకు త్వరలోనే బంధమోక్షం లభిస్తుందన్నమాట. నువ్వు వెంటనే బయలుదేరి గంగా తీరం చేరుకో అని ప్రోత్సహించింది. నేను బయలుదేరాను. నిజానికి నాకు ఏ దారి తెలీదు. అన్నీ ఆ పరాశక్తియే చూపించింది. శీఘ్రగతిని కూడా ప్రసాదించింది. కళ్ళు మూసి తెరిచేలోగా ఇక్కడ ఉన్నాను. రాజపుత్ర, నా ఏకాంతానికి నా దుఃఖానికి ఇది కారణం అని చెప్పి విరమించింది యశోవతి. తొంభై ఏడవ భాగం సంపూర్ణం. ఇరవై ఒకటవ భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.